ఇంకా వాడు దరిద్రం బాగాలేక మనల్ని అడిగింది అనుకో, బుక్ ఐదు. అది నీరు పడాలి. అలా ఉంది వేదాద్రి మీద ఇక్కడ పాయ పెద్దది.
ఇక్కడ మనం చూసుకున్నట్టయితే చూడు, ఆల్రెడీ ఇక్కడ ఎవరో వజ్రాల కోసం వెతికినట్టుంది. మేము రావటం అయితే ఇది రెండోసారి. ఒకసారి వచ్చాం, దొరకలేదు. ఇప్పుడు వచ్చాం, దొరికితే లేదు అసలే తెలియదు. చూద్దాం.
అరవాలి.
దొరికినాయా బా? మొత్తం పందికొక్కులు దొవినట్టు దొవ్వారు.
గుడిమెట్లు అంతే ఉంటుంది. గుడిమెట్లు
ఇంకా పైకా? నువ్వు స్కూల్ మానేసి ఇటు ఎందుకు వచ్చినావు నువ్వు వజ్రాలకి? అమ్మా అబ్బా, ఏంది ముళ్ళు? మనం పైకి వెళ్తే ఇంకా ఎక్కువ వజ్రాలు ఉన్నాయి, మనం వెళ్తాం. అర్థమైందా? ఆ వెనకాల రమ్మని దారి. చాలా ఎత్తుకైతే వచ్చాం, దొరుకుతాయో లేదో తర్వాత సంగతి. పద
డ్రోన్ తీవారా? నిద్ర లేదు, సమయం లేదు మీకు.
రాయా.
మనలాంటి వాళ్ళు ఒకళ్ళిద్దరు.
అయితే ఎవరు రాలేదు. మొదటి మావే ఉన్నాం కాబట్టి మాకు దొరికే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. రెడీ, నీ వజ్రాలు చూపి చేతిలో పోసుకో.
ప్రియాంక వాడు దరిద్రం బాగాలేక మనల్ని అడిగింది అనుకో, బుక్ ఐదు. అది
గాయస్ దారేటు గాయస్, మళ్ళీ మర్చి మింగామా?
కనుక్కోండి, తలాకలు తలాకలు కనుక్కోండి.
అబ్బా
ఓకేనా? రే అప్రేట్ సార్ డబ్బులు తెచ్చుకోండి, రేపు షాపింగ్ చేస్తా అన్నారుగా, తెచ్చుకోండి. ఇంకా మేఘంలో పోయి రాదు, మేఘంలో పోయి రాదు, అంత నీట్ కనపడుతుంది. గోపి ఫోటో ఒకటి సగం వరకు.
తిరిగి ప్రయాణానికి మేము వెళ్తున్నాం గాయస్. ఒక వజ్రం అంటే ఒక మూడు నాలుగే దొరికాయి గాయస్. హైదరాబాద్ నుండి వాటిని ప్రత్యేకిస్తాయి ఖచ్చితంగా వజ్రాలు అయ్యేటట్లే ఉన్నాయి. ఎందుకంటే మేము గత పోయిన సంవత్సరం మేము వచ్చాం గైస్. ఎందుకంటే మాకు కొంచెం అవగాహన ఉంది వజ్రం ఎట్లా ఉంటుందో ఏమో. ఈ ఎరుపు గడిపే తెలియదు గైస్, అది అదంతా వేరే విషయం అనుకోండి.
ఇప్పుడు మనం పోయే దారి ఏదో చూపించగలరా మీరు సురేష్ గారు?
ఇది వచ్చే దారి అయితే పుల్లారా గారండి, మనం ఇందాక స్టార్టింగ్ స్టార్టింగ్ వచ్చాం కదండి బైక్, మనం బైక్ పార్కింగ్ చేసి ఆ దారి ఇది.
ఇప్పుడు ఇట్లాంటి దారుల్లో అడవి జంతువులు లాంటివి ఏమన్నా మీరు చూసారా ఇంతకుముందు?
ఇక అడవి జంతువులు అంటే ఏం లేవండి, ఇక ఉంటే మనమే ఉన్నామండి.
అంటే అనిల్ లాంటివి కానీ అట్లాంటివి?
అనిల్ లాంటి అయితే ఇక్కడ ఉన్నామండి. ఇందాక చూసుకుంటే మన కుక్క అయితే చూసాం కదండి.
అవునవును.
ఇక ఆ కుక్క లాంటి
అది అడవికి చెందింది అంటారా లేకపోతే గ్రామానికి చెందిందా?
నక్కలు కానీ కౌజు చెట్లు కానీ ఇలాంటివి ఉండొచ్చు అండి.
ఓకే.
ఈ రాళ్ళు చూసారండి బాత్రూమ్
ఈ రోడ్లో ఎక్కువ శాతం రాళ్ళు ఎందుకున్నట్టండి?
అండి. ఎందుకంటే అండి ఇది ఇక్కడ గంగానది ఉందండి, కృష్ణానది ఉందండి. ఆ కృష్ణానది ఒడ్డండి బాగా వరద వచ్చినప్పుడు
ఈ దారి కేవలం రాళ్ళు ఏరుకోవడానికి ఉపయోగిస్తారు, ఇంకా దేనికన్నా?
ఈ రాళ్ళు మనం చేసాం గాయస్. తీసుకొని ఇక మన తిరిగి మన ఇళ్ళకి మనం వెళ్ళిపోదాం గాయస్.